ఈరోజు ఏఐసిసి పిలుపు మేరకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు మన మానకొండ
కోరుకున్న ప్రజలందరి కొండంత అండగా, కష్టాజీవుల కన్నా కొడుకువే మాయన్న. కాంగ్రెస్ జెండా సైన్యం నీవే కవ్వంపల్లి సత్తన్న. కష్టాజీవుల కన్నా కొడుకువే మాయన్న సత్తన్న. నీవే కవ్వంపల్లి సత్తన్న. కాంగ్రెస్ జెండా సైన్యం నీవే.
గారి ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాం.
2వ తారీఖు నాడు మానకొండూరులో శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఈ పాదయాత్ర ప్రారంభం చేసుకొని నేటి రోజున ఖాదరగూడ గ్రామానికి రావడం జరిగినది. ఈ సందర్భాన్ని ఉద్దేశించి గ్రామ శాఖ అధ్యక్షులు 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి జై బాపు, జై జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల నాయకులకు, అదేవిధంగా మండల అధ్యక్షులు నందగిరి రవీంద్ర గారికి, అదేవిధంగా మండల టీం అయినటువంటి అందరికీ కూడా పేరు పేరున వారందరికీ మా ఖాదరగూడెం ప్రజల తరఫున, మా కాంగ్రెస్ గ్రామ కమిటీ తరఫున వాళ్ళందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగం మీద దాడి జరుగుతుందన్న ఒక ఘోరమైనటువంటి వ్యవస్థ ఇప్పుడు నడవబోతుంది. ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి వ్యవస్థలు ఇప్పుడు మనం జరుపుతున్నాం. దయచేసి భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనేది ఇంతకుముందు రాజ్యాంగంలో రాసినటువంటి వ్యవస్థలు మనం స్వేచ్ఛగా బతకగలం. కానీ భారతదేశము నా మాతృభూమి, నేను మాత్రమే, కొంతమంది నా సహోదరులు అనే విధంగా రాజ్యాంగాన్ని మార్చి, దాంట్లో ఉన్నటువంటి పదాలను మార్చి, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి, కులమతాల మధ్య విభేదాలు తెచ్చి, సంఘాల మధ్య విభేదాలు తీసుకొచ్చి, ఆ రకమైనటువంటి వ్యవస్థను నడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అందరూ కూడా మనం ఏకముక్తంగా ఖండించాలన్న ఉద్దేశం కొద్దీ ఏఐసిసి నాయకులు సోనియా గాంధీ, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు. దయచేసి గొప్ప పెను ప్రమాదం మనకు ముందు ముందు పెంచున్నది చూస్తున్నాము. కుల రాజకీయాల కొరకు, రాజకీయాల కొరకు మన దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి వ్యవస్థ ఇప్పుడు భారతదేశంలో తయారవుతుంది. ఇప్పుడు రాజ్యాంగం అంబేద్కర్ మహానుభావుడు లేకపోతే మనకు ఈ రకంగా మన స్వేచ్ఛగా భావ ప్రకటన స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ, ఒకరి గురించి మనం రాజ్యాంగంలో ఇటువంటి పొందుపరుచుకున్న ప్రతి విషయంలో మనం ఏ రకంగా బతకాలన్నా కూడా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మనకు ఉంది. ఆ రాజ్యాంగాన్ని మనం పక్కన పెట్టి సొంత రాజ్యాంగం నడపాలనేటువంటి కొంతమంది శక్తుల మధ్యలో ఈ రాజ్యాంగం ఇప్పుడు పోతుంది. ఆ రాజ్యాంగాన్ని వాళ్ళ దగ్గర మనం విడిపించుకునే కార్యక్రమమే ఈ జై భీమ్, జై సంవిధాన్, జై బాపు. ఈ కార్యక్రమాన్ని మనం మనకేంద్రే ఇది కాంగ్రెస్ పార్టీలు వస్తారు, నాలుగు మాటలు చెప్పిపోతారు, ఓట్ల కొరకు వస్తారు. ఇది ఓట్ల కొరకు కానే కాదు ప్రజలారా, మనం దయచేసి అర్థం చేసుకోండి. రాజ్యాంగం చాలా ప్రమాదంలో ఉంది. రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మీరందరూ ఎక్కడో అక్కడ ఉండి నాకేం బాధ్యత అనుకుంటే మాత్రం చాలా ప్రమాదాలు పడిపోతాం. అందుకనే మనం అందరూ రాజ్యాంగ పరిరక్షణ కొరకు అన్ని పార్టీలకు అతీతంగా, అన్ని కులాలకు అతీతంగా భారతదేశం అందరం ముక్త కంఠంతో పోరాడవలసిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడవలసిన అవసరం అంతకంటే ఉంది. దయచేసి ప్రజలారా, ముందు ముందు ఎక్కడైనా కూడా ఏ రకంగానైనా రాజ్యాంగాన్ని ఉల్లంఘించే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఎక్కడైతే ఉల్లంఘిస్తుందో అక్కడ మనం అందరం ఐకమత్యంగా కనిపించి మనం నిలబడవలసిన అవసరం అంతకంటే ఎక్కువ ఉంది. దయచేసి ఇంకోటి ఏంటంటే, మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కార్యక్రమంలో, ఈ కాలంలో ఈ నేటి కార్యక్రమం తీసుకున్నారు. ఈ కార్యక్రమం చాలా మంది అంటారు, వచ్చిర్రు, పోయిర్రు, ఓట్లు వేసుకున్నారు, అయిపోయింది అనేది కాకుండా ఇప్పుడు వచ్చిన మన కార్యక్రమం గురించి మనం రెండు పదాలు చెప్పుకున్నాం. ఇంకా మనకి 3.5 సంవత్సరాలు ఉన్నాయి. మిగతా ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. ఆ రోజు ఇంటింటికి పోయినాం, అందులో కొన్ని నెరవేర్చినాం. ఇంకా మిగతా కూడా 100కి 100% నెరవేర్చలేదన్న ప్రభుత్వం ఉందంటే అది రాజశేఖర రెడ్డి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అది మన బ్లడ్ ఉంది. వాడెవడో ఆవేశపడి ఇప్పుడు అయిపోయిందా, వానికి రెండు ఓట్లు అవసరం, ఆ ఓట్ల కొరకు వాడు ఏదైనా మాట్లాడతాడు. దయచేసి ఆరుకు ఆరు నిరూపించి మనం వాళ్ళ ముంగడ కాలేరేసుకొని నిలబడి మాట్లాడే శక్తి మన దగ్గర ఉంది. కాకపోతే వాళ్ళకి చిన్న ఏంటంటే ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నాడు. తెలంగాణ వచ్చినప్పుడు సంవత్సరం, 2.5 సంవత్సరాల తర్వాత ఏమైందా, ఏం చేయకపోతే సార్, ఎందుకు చెప్తలేవా అని మనం ఆ సార్ని అడిగినాం. కేసీఆర్ సార్ ఏమన్నాడు? పుట్టినోడు ఇప్పుడే మాట్లాడా, పాకినోడు ఇప్పుడే ఉరుకుతాడా అని మాట్లాడిండు. మనం వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది? సంవత్సరంన్నర కాలే, దాదాపుగా మనం 12 లక్షల పని చేసుకున్నాం. ఇంకా మనం సార్ ఏం అడగలేదు. మనం అందరం మనం ఒక చిన్న పని పోతే చేసి పెట్టిండు సారు. మనం అక్కడ పోయిన తర్వాత మనం పని చేయకపోతే మనకి పని చేయలేదనేది అనడానికి అవకాశం ఉంటుంది తప్పితే మనం ఏదో మన ఇంటికి వచ్చి మనకి పనులు ఎవరు చేసిన వాళ్ళు ఉండరు. మనకి ఇక్కడ నుంచి ఒక ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి. మనం అక్కడ నుంచి ఒక వార్డుని సార్కు మనకు మన గ్రామానికి మధ్యలో ఒక వార్డుని ఎన్నుకునేటువంటి అవసరం ముందు ముందు ఉంది. కాబట్టి మంచి వాళ్ళను మన పార్టీ తరఫున ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా గమనించి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
మన స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ మీద ఇలా అవాకులు చవాకులు అవహేళనగా మాట్లాడతారు కాబట్టి వాళ్ళకు స్ఫూర్తిగా మన మద్దతుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు అండగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ అందరు తెలియజేయడానికి గ్రామ గ్రామాలు తిరిగి ప్రజలు మేల్కొల్పుతామని విన్నవించుకుంటున్నాను.
PCC chief Mahesh Kumar Goud ఆధ్వర్యంలో మరియు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గౌరవ మానకొండూర్ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి గారి చేతుల మీదుగా మానకొండూరులో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే పాదయాత్రను 2వ తారీఖు నాడు స్టార్ట్ చేసుకొని మానకొండూరు మండలంలోని అన్ని గ్రామాలను తిరుగుతూ, పాదయాత్రగా తిరుగుతూ ఈరోజు ఈ యొక్క పాదయాత్ర ఈదులకట్టెపల్లికి చేరుకోవడం జరిగింది. ఈదులకట్టెపల్లికి చేరుకోగానే మా ఈదులకట్టెపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో రైతులు మరియు మహిళలు మరియు యువకులు చాలా మంది మా యొక్క పాదయాత్రకు బ్రహ్మరథం పట్టిరు ఇక్కడ.
ఇక్కడ ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా వారి మీద కూడా కొన్ని మత శక్తి కొత్తగా పుట్టిన పార్టీలు, ఒకప్పుడు ఒకటే ఎంపీ రెండు ఎంపీలు ఉండే, అప్పుడు మహాత్మా గాంధీ దేవుడు అయిండు. వీళ్ళకి ఇప్పుడు మూడో సీట్లు రాగానే మహాత్మా గాంధీ ఒక దేశద్రోహి అయిండు. వాళ్ళకు మహాత్మా గాంధీ చంపినటువంటి గాడ్సేను ఇలా దేవుడిగా చిత్రీకరిస్తూ ప్రజలను మభ్యపెడుతూ వారి యొక్క తప్పుడు ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ మహాత్ముడు మనకు ఒకటే పిలిపించిండు, ప్రపంచానికి దిక్సూచి శాంతి అహింస చూపించింది ఎవరంటే మహాత్మా గాంధీ గారు. ఆ మహాత్ముడు పిలుపు దేశంలో అన్ని రకాల పౌరులు కుల రహిత సమాజంలో కులరహిత సమాజంగా జీవించాలని ఒక ఉత్తమ పురుషుడు, ఒక కలియుగంలో పుట్టిన ఒక మరొక దేవుడు అనుకోవచ్చు అంబేద్కర్ గారు. వారు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు మనకు. అది ఎందుకు అంటే మీరు ఎలా మేము అందరం అన్ని వచ్చినాం, కొంతమంది మాకు ఇది లేదు అది లేదు అని చెప్తున్నారు. మీకు ఈ అడిగే హక్కు కూడా కల్పించింది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆ రాజ్యాంగం రాసేటప్పుడు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అని ఆ రాజ్యాంగంలో 465 ఆర్టికల్స్ రాసి మా భారత ప్రజలు స్వేచ్ఛగా జీవించాలంటే ఈ యొక్క హక్కులు విధులు అవసరం అని చెప్పేసి ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రాసిన రాజ్యాంగం మీద కొన్ని పార్టీలు ఏమంటున్నాయంటే అంబేద్కర్ ఏమైనా దేవుడా, ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అని చెప్పేసి అవహేళన మాట్లాడడం జరిగింది. వారికి మరి మనం సమాధానం ఇవ్వాల్సింది కదా. మనకి ఇలాంటి హక్కులు విధులు ఒక భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ స్వేచ్ఛగా జీవించాలంటే రాజ్యాంగం అనే ఒక పుస్తకం ఉంటే సరిపోతుంది. ఆయన ఒక రాజ్యాంగాన్ని మీ చేతిలో పెట్టి ఆయన యొక్క కాలం చేసిండు. ఆయన యొక్క జ్ఞాపకంగా మనం రాజ్యాంగాన్ని భద్రపరుచుకున్నాం. అలాంటి రాజ్యాంగాన్ని మళ్ళీ మారుస్తాం. ఆయన మీద కించపరిచే మాటలు మాట్లాడితే మనం ఊరుకునే ప్రసక్తి లేదు ఖచ్చితంగా. ఇంకొక విషయం చెప్పాల్సుకున్నా, హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, క్రిస్టియన్స్ కి బైబిల్ ఎట్లా అవసరమో ఈ రోజు పుట్టిన ప్రతి బిడ్డకు, ఈ రోజు నుంచి పుట్టిన పుట్టకు 100 ఏళ్ళు చనిపోయే పెద్ద మనిషి దాకా ఆయనకు రాజ్యాంగం కూడా ఒక భగవద్గీత లాంటిదే, ఒక ఖురాన్ లాంటిదే, ఒక బైబిల్ లాంటిదే. ఎందుకు అమ్మా, ఇలాంటి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మీద ఇలాంటి ఆయన అవమానపరుస్తూ, ఆయన కించపరుస్తూ అవహేళన చేస్తున్నారు. అలాంటి రాజ్యాంగం ఇచ్చిన గొప్ప వ్యక్తిని మనం కాపాడుకోవాలి. ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది ఇప్పుడు. అందుకే మేము గ్రామ గ్రామాన ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి, అలంపూర్ నుంచి వెళ్ళి ఆదిలాబాద్ దాకా ప్రతి విలేజ్ ను తిరిగి తిరిగి అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని మరియు యొక్క రాజ్యాంగం యొక్క పవిత్రత తెలియజేయడానికి ఈ యొక్క పాదయాత్ర తెలియజేస్తున్నా. ఇప్పుడు పేరు పేరున మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.